namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కూటమి ప్రభుత్వంపై నిరసనగా ఈరోజు పొదిలి విశ్వనాథపురంలోని వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు లాంఛనంగా ప్రారంభించారు. మొదట విశ్వనాథపురంలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం వేదిక వద్ద ఉన్న మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం చిత్రపటానికి ఆయన జయంతి సందర్భంగా పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త అన్నా రాంబాబుతో పాటు రాష్ట్ర పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, నియోజకవర్గ పరిశీలకులు కసుకుర్తి ఆదెన్న, రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి, నగర అధ్యక్షుడు సానికొమ్ము శ్రీనివాసరెడ్డి, గొలమారి చెన్నారెడ్డి, జి శ్రీనివాసులు, కల్లం సుబ్బారెడ్డి, సాయి రాజేశ్వరరావు, కోలగుంట్ల నరసింహారావు, ఎక్కలి శేషగిరి, షేక్ నూర్జహాన్, షేక్ గౌసున్నీసా, షేక్ మస్తాన్ వలీ, ఫిరోజ్, రబ్బానీ, రియాజ్, సురేష్ మాదిగ, షేక్ కాసిం, పులగొర్ల శ్రీను తదితరులు పాల్గొన్నారు. అంతేకాక భారీ సంఖ్యలో వైసీపీ నాయకులు, మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
తెలుస్తుంది ఎక్కడ ఇద్దరు రెండు సార్లు.
ఆ పేపర్ తీసుకోండి.
ఫోటో తీయన్నా అన్నా, ఒక నిమిషము. మీరు ఎవరు?
ఎవరికైంది మీకు సంతకం పెట్టి ఇచ్చిన వాళ్ళకి రావచ్చు, రావచ్చు.
ఆయన ప్రొఫెసర్ తప్ప ఆయన కదా సార్.
అంటే సిస్టమ్ అర్థం కావాలి మిగతా వాళ్ళు. మిగతా వాళ్ళు ఇవ్వండి.
ఆమెకి.
లాంచింగ్ చేసినాము. ఈ వార్డు ఆమెకు ఏర్పాటు చెప్పినాము.
లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా 17 మెడికల్ కళాశాలను కేంద్రాన్ని ఒప్పించి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఉచిత విద్యను, వైద్య విద్యను, ఉచిత వైద్యాన్ని అందించాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఈ రోజు ఈ రాష్ట్రంలో కొనసాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వారి యొక్క బినామీలకు, వారి వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఈ యొక్క కళాశాలను దారాదత్తం చేయాలి, కబ్జా చేయాలనే ప్రయత్నం జరుగుతుంది. దీనిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ పార్టీ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. ప్రజా ఉద్యమాన్ని ప్రారంభించి జన బాహుల్యాన్ని ఈ ఉద్యమంలోకి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది సంతకాలు సేకరించి ఆ యొక్క మెడికల్ కళాశాలను ప్రైవేట్ రంగం నుంచి ఉపసంహరించుకునేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుందని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఉన్నటువంటి గిద్దలూరు మాజీ శాసనసభ్యులు, నీతి నిజాయితీకి నిలుపుటద్దం, అదేవిధంగా అనునిత్యం ప్రజల్లో ఉండి ప్రజానాయకుడిగా గుర్తింపు పొందినటువంటి అన్నా రాంబాబు గారి యొక్క నాయకత్వంలో మార్కాపురం నియోజకవర్గంలో లక్ష్యాన్ని మించి సంతకాలు సేకరించి ఈ రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉండే విధంగా మన మార్కాపురం నియోజకవర్గాన్ని నిలబెడదామని, అందుకు మనందరం కూడా పనిచేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నేనైతే అధ్యక్షత ఆయన ఇస్తారు.
మేరకు మన ప్రకాశం జిల్లాలో మన ప్రకాశం జిల్లా పార్టీ అధ్యక్షులు శివప్రసాద్ రెడ్డి గారి యొక్క నిర్దేశంలో మనందరం కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని
ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం మీరు పర్యవేక్షణ, అన్న ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది, పర్యవేక్షకులు.
ఇలా సెంటర్లో పెట్టు హ్యాండ్ మైక్.
ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. పేదలకి విద్యని వైద్యాన్ని దూరం చేసేటువంటి కుట్రలో భాగమే ఈ యొక్క మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేటువంటిది మరి జనంలోకి వెళ్ళిపోయింది.
కరెంట్ ఏమన్నా అవసరమా?
ముఖ్యంగా.
పెద్దలు మన నాయకులు అన్న రాంబాబు గారు కూలంకషంగా వివరించారు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కూడా గర్వపడేటటువంటి విధంగా ప్రకాశం జిల్లాలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి ఒక సూచికగా పనిచేసేటటువంటి సంస్కృతి, అలాంటి నాయకత్వం మార్కాపురం నియోజకవర్గంలో ఉంది. అది అన్నా రాంబాబు గారి యొక్క నాయకత్వంలో ఉంది అనేటటువంటి వాస్తవం.
వారందరి సహకారంతో
ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి యువ నాయకులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, అన్న రాంబాబు గారి యొక్క నాయకత్వంలో మీ అందరి యొక్క సహకారం ఆంధ్ర రాష్ట్రంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో తిరుగులేనటువంటి.
అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజీలని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేసేదానికి టెండర్లు పిలిచి వారికి కావలసినటువంటి వారికి ఈ వైద్య కళాశాలను అందించేదానికి వ్యతిరేకిస్తూ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల వల్ల ప్రజలకు, విద్య చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అలాగే ఉచితంగా వైద్యం పొందాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజలకు జరిగేటువంటి నష్టాన్ని వివరించి, అదే ప్రభుత్వం ద్వారా నిర్వహిస్తే ప్రజలకు జరిగేటువంటి ప్రయోజనాలు తెలియపరిచి, పీపీపీకి అమ్మేసేస్తే వచ్చేటువంటి నష్టాన్ని కూడా ప్రజలకు వివరించి వారిని చైతన్యపరిచి, తద్వారా ఈ కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని వచ్చి గవర్నర్ గారికి కోటి సంతకాలతోటి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి వారు ఈ విషయంలో జోక్యం చేసుకొని కూటమి ప్రభుత్వం మళ్ళా పునరాలోచన చేసుకొని ఈ ప్రభుత్వ పరంగానే ఈ కళాశాలని కొనసాగించేంత వరకు మేము ఇదే ప్రకారం ప్రజల్లోకి వెళ్ళి ఉద్యమం చేస్తాం, ప్రజల యొక్క మద్దతును కూడగడతాం. తద్వారా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని వచ్చి వారు నిర్ణయం మార్చుకొని ప్రభుత్వం ద్వారానే ఈ మెడికల్ కాలేజీని కొనసాగించేందుకు, అలాగే ప్రభుత్వం ద్వారానే ఆ కాలేజీలో ఉన్నటువంటి టీచింగ్ హాస్పిటల్స్ ప్రజలకు ఉపయోగపడేందుకు కృషి చేస్తాము అని చెప్పి కోరుతూ, అలాగే ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి గమనించండి, ఈ కూటమి ప్రభుత్వము తీసుకున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని వ్యతిరేకించండి. పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వారైనా ప్రజా శ్రేయస్సు కోరి పేదల యొక్క, మధ్యతరగతి యొక్క అది ఆర్థిక భారాన్ని దృష్టిలో ఉంచుకొని పేద ప్రజలకు ఉపయోగపడేలాగా మనము కూడా పార్టీలకు అతీతంగా ఈ ఉద్యమంలో భాగస్వాములమై తద్వారా ప్రభుత్వాన్ని పునరాలోచన చేసేదానికి కంకణబద్ధులమైదాము. మన ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అంట వచ్చినటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తే మళ్ళా మన జీవిత కాలాలు గతంలో లాగా ఇంకెక్కడికో వెళ్ళి మన ఆరోగ్యం చూపించుకోవాలి, అక్కడ చీదరింపులకు లోను కావాల్సి ఉంటుంది. మన ఊర్లో మన నియోజకవర్గంలో ఈ ప్రయోజకరమైనటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలని కొనసాగించే దానికోసం ప్రతి ఒక్కరం కూడా మార్కాపురం నియోజకవర్గంలోని ప్రతి వ్యక్తి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.